ఒరిజినాలిటీ, ఏదైనా ఒరిజినల్గా ఉండాలని మనం కోరుకుంటాం. కానీ మనం చేసే అన్ని పనుల్లో, మన జీవితాన్ని నిర్మించుకోవడానికి చేసే పనుల్లో మనకు ఒరిజినాలిటీ లేదు. We just imitate somebody. So ఈ కాంటెక్స్ట్ గురించి బాబా ఏమంటున్నాడో విను, అలాగే దాన్ని తెలుగులో చెప్పే ప్రయత్నం చేస్తా. I really like this statement.
All Buddhists are trying to be carbon copies of Gautam Buddha.
So all the Buddhist అంటే ఈ ప్రపంచంలో ఉన్న బుద్ధిస్టులందరూ కూడా జస్ట్ గౌతమ్ బుద్ధ యొక్క carbon copies. They are not original. That's what Baba is saying. Amazing.
He has a teaching
అతను ఒక దాన్ని బోధించాడు, that is original. But వీళ్ళు జస్ట్ దాన్ని ఇమిటేట్ చేస్తున్నారు.
that if you follow this certain discipline, you will become just like me.
So ఏదైనా ఒక వ్యక్తి యొక్క సర్టెన్ డిసిప్లిన్ని కనుక ఫాలో అయితే నువ్వు ఆ జస్ట్ ఆ వ్యక్తిలాగా మారుతావు అంతే. నేను ఒకసారి చూశాను, Shri Shri Ravishankar art of living వాళ్ళ ఒక ఫంక్షన్ జరిగితే అందరూ ఆల్మోస్ట్ అతనిలా బిహేవ్ చేస్తున్నారు. నేను మా ఫ్రెండ్తో చెప్పాను, పారిపోదాం రాయ్యా ఇక్కడి నుంచి, అలాగే నవ్వుతున్నారు, అలాగే జుట్లున్నాయి, అలాగే తెల్లబట్టలు వేసుకున్నారు, అందంగా లేరని కాదు, ఒక original కాపీ ఉంది కదా, మళ్ళీ వీళ్ళంత ఎందుకు నాకు. సో ఒక దాన్ని గుడ్డిగా ఇమిటేట్ చేయడం వల్ల you just అతనిలా మారుతావంతే, you enact like that.
All Christians are carbon copies. The original copy
So అందరు క్రిస్టియన్స్ అందరు కూడా మళ్ళీ నథింగ్ డిస్రెస్పెక్ట్ఫుల్, ఇది బాబాయ్ ఐడియాస్. రెండోది, ఈవెన్ నేను కూడా అదే చెప్తున్నా, భయపడేది ఏం లేదు, అంటే విత్ రెస్పెక్టే ఆలోచించడానికి ఇది. సో జస్ట్ కార్బన్ కాపీస్ అంతే. original copy ఎవరు?
is Jesus Christ.
Jesus Christ. So Jesus Christ is the original copy and Christians are carbon copies.
I don't have any teaching, any doctrine,
So ఇక్కడ ఉంది సార్ ఆన్సర్. ఎందుకు కృష్ణమూర్తి లేకపోతే ఏ బుద్ధున్న గురువైనా సరే మెథడ్ ఇవ్వడు? Because method ఇచ్చినప్పుడు ఇమిటేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అసలు గురువు తన షాడో పడకుండా ఒక వ్యక్తిని లిబరేట్ చేయాలి. ఓషో అంటున్నాడు, I don't have any doctrine or discipline. అంటే మీకు ఇవ్వడానికి నా దగ్గర ఒక పద్ధతి కానీ, డాక్ట్రిన్ కానీ, డిసిప్లిన్ కానీ
any discipline to give to you.
మీకు ఇవ్వడానికి ఏది లేదు.
My whole effort is to wake you up.
అసలు నా ప్రయత్నం అంత ఏమిటి? నిన్ను నిద్రలో నుంచి మేల్కొల్పాలని, అంతవరకే, అంతవరకే.
It is not a teaching. It is just cold water thrown into your eyes.
So ఇది టీచింగ్ కాదు. నిద్రల నుంచి మేల్కొల్పాలని ఎవరన్నా ప్రయత్నం చేస్తే that is not teaching. Just చల్ల నీళ్ళు తీసుకొచ్చి నీ ముఖాన్ని కొడుతున్నా అంతే. లేచి నువ్వు చూడు నీ లైఫ్ అంటే ఏందో అంటున్నాడు. ఇది ఎంత కరెక్ట్? అది ఓషో చేశాడా? I don't know, because I see some discrepancies in his life time, what he did and what not. అది కాదు, ఇప్పుడు నాకు అనిపిస్తుంది నీవు లిబరేషన్లో ఉండి నీ బాడీ నీ మైండ్ ఎలా కదిలితే హాయిగా ఉంటుందో అట్లా కదులు. Never imitate somebody, never live like somebody. ఎవరో మెచ్చుకోవాలని కార్బన్ కాపీ ఎట్లా తయారవుతుంది? వేరే వాళ్ళ కోసం జీవించినంతసేపు నువ్వు కార్బన్ కాపీ. జస్ట్ నీ ఆథెంటిక్ రియాలిటీలో నువ్వు నిలబడ్డప్పుడు, అంటే నువ్వు ఎలా తింటే బాగుందో అలా తిను, ఎలా నవ్వులితే బాగుందో అలా నవ్వులు, ఎలా నడిస్తే బాగుందో అలా నడు. ఇట్లాంటి క్వాలిటీస్ అన్నిటి కలయిక నీవు. That's being original అనమాట. రీసారా సోవైస్.